ఎవ్రీవన్, ఇంకా చిన్నయ్య పెద్దయ్య గుట్ట దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇంతమంది జనాల్ని చూసిన తర్వాత ఇంకా ఫుల్ ధైర్యం వచ్చేసిందనమాట. ఇంకా దిగేటప్పుడు మాత్రం ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగుతూ ఫొటోస్ దిగుతూ చాలా చాలా ఎంజాయ్ చేస్తూ దిగడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫొటోస్ తీసుకోవడం అలాంటివన్నీ చేసామన్నమాట. వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఫొటోస్ అన్నీ తీసుకుంటూ వెళ్ళామన్నమాట. ఫొటోస్ అంటుంటే గుర్తొచ్చింది, ఇంకా మేము వెళ్తున్న దారిలో మాకు ఫోటోషూట్ స్పాట్ కనిపించింది అనమాట. ఇంకా అక్కడ దిగి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంత అడవిలాగా ఉన్న ప్రదేశంలో ఫోటో షూట్ స్పాట్ ఉందండి.
అబ్బా మస్తున్నాయి.
చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. మేమైతే అక్కడికి వెళ్ళి ఇంకా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంకా ఫుడ్ తినడానికి ప్రిపేర్ అయితే అయ్యామన్నమాట. ఇంకా మంచి ప్లేస్ చూసుకొని ఫోటోషూట్ స్పాట్ దగ్గర ఇంకా మంచి ప్లేస్ చూసుకొని చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా ఫోటోషూట్కి వెళ్ళాలి అని ఉంటే ఇక్కడికైతే వెళ్ళండి, చాలా బాగుందన్నమాట. దండేపల్లిలో గుట్ట దగ్గర అనమాట, పెద్దయ్య గుట్ట దగ్గర అనమాట, ఫోటోషూట్ స్పాట్ అనమాట. చాలా బాగుంది. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. దాని తర్వాత ఇంకా మంచి ప్లేస్ చూసుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫుడ్ అయితే తినడం స్టార్ట్ చేసేసాం. ఇంకా పూరీలు అవి తినడం అయితే స్టార్ట్ చేసేసామన్నమాట.
ఇగో పూరీలు తింటే తినని, లేకపోతే లేదు.
ఇంకా తర్వాత అన్నం కూడా తినేసాం. ఇంకా అన్నం తిన్న తర్వాత నెక్స్ట్ అక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. అప్పుడే సత్యనారాయణ గుట్ట కూడా ఉంది, సత్యనారాయణ స్వామి గుట్ట కూడా ఉంది దగ్గరలో, చాలా బాగుంటుంది అన్న తర్వాత ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళటానికి రెడీ అయిపోయామన్నమాట.
ఆన్నే కూర్చొని తినలేవు బాబు, ఆన్నే కూర్చొని తిను.
ఇంకా తిన్న తర్వాత నెక్స్ట్ సత్యనారాయణ స్వామి గుట్టకైతే వెళ్దామని అనుకున్నాం. ఇంకా మళ్ళీ వెంటనే కార్ ఎక్కేసి ఇంకా టెంపుల్కి అయితే రెడీ అయినామన్నమాట వెళ్ళటానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత విశేషాలు ఎన్ని ఉన్నాయో చెప్తా.